హుస్నాబాద్ పట్టణం నుంచి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వరంగల్లో జరుగుతున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నాయకత్వంలో నిర్వహిస్తున్న బీసీ రాజకీయ యుద్ధభేరి కార్యక్రమంకు పెద్ద ఎత్తున బీసీలు తరలి వెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, దాసు సురేష్, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు రావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా బీసీల కులగణన లెక్కల ఆధారంగా రాష్ట్రంలో, దేశంలో 50% రిజర్వేషన్లు చట్టసభలలో బీసీలకు కల్పించాలని, కేంద్రంలో మోదీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ ద్వారా 50% రిజర్వేషన్లు చట్టం చేయాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి 30 లక్షల కోట్ల బడ్జెట్ బీసీలకు కేటాయించాలని, ఎస్సీ ఎస్టీల వలె బీసీ సబ్ప్లాన్ చట్టం చేయాలని, బీసీలకు సంబంధించి క్రిమి లేయర్ పరిమితి 15 లక్షలకు పెంచాలని, గత 75 సంవత్సరాలుగా దేశంలో బీసీ సమాజానికి చెందిన 80 కోట్ల ప్రజలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఇబ్బందులు పడి అగ్రవర్ణాల చేతిలో దగా అవుతున్నాయి. అందుకోసమే ధైర్యంగా పోరాటం చేసి మన హక్కులు సాధించుకుందామని మన నాయకులు కొట్లాడుతున్నారు. కలిసికట్టుగా బీసీ హక్కులు సాధించుకునే దిశగా ఈ సభకు తరలి వెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, బీసీ నాయకులు కోయాడ కొమరయ్య, పిడిశెట్టి రాజు, కన్నోజు రామకృష్ణ, వడ్డేపల్లి మల్లేశం, పూదరి రవీందర్, భువనగిరి రాజు, పొన్నం కనకయ్య, వడ్లకొండ శ్రీనివాస్, గూడూరు శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున వెళ్లడం జరుగుతుంది.
దేశంలో సగానికంటే ఎక్కువ బీసీలు ఉన్నా కూడా ఇప్పటికీ బీసీలు పేదరికంలో ఉన్నారు. సరైన రిజర్వేషన్ లేని పరిస్థితి ఈరోజు ఈ దేశంలో కనబడుతుంది. బీసీలు 140 కోట్లలో దాదాపు 80 కోట్ల మంది జనాభా ఉన్నా కూడా ఇవాళ 26% రిజర్వేషన్లే ఒక తూతు మంత్రంగా ఏదో కంటి తుడుపు చర్య లెక్క ఇవాళ బీసీలకు అరకొర రిజర్వేషన్లు ఉన్నాయి. అదేవిధంగా మనం నిన్న చూసినాం, మన కేంద్ర ప్రభుత్వం బీసీ బడ్జెట్లో దాదాపు 2500 కోట్లు పెట్టి బీసీల పరువు తీసింది. 1,50,000 కోట్ల బడ్జెట్ పెట్టి దాదాపు అలా 25 లక్షల నుంచి 30 లక్షల కోట్లు బీసీలకు పెట్టవలసి ఉన్నా కూడా బీసీలను పట్టించుకున్న పరిస్థితి కనబడతలేదు. మన మీద బీసీల మీద ఒక వీళ్ళ అగ్రవర్ణాల కుట్రలతోని బీసీలు రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ వెనుకబడ్డ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బీసీలు ఇక ముందు ధైర్యంగా పోరాటం చేయాలి, ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదనే ఉద్దేశంతో ఇవాళ మన నాయకులు ఇవాళ హన్మకొండలో భారీ బహిరంగ సభ పెట్టారు.
చట్టసభల్లో కానీ ఎక్కడ అధికారికంగా ఇప్పటివరకు దాఖలా లేదు. మనం గత 10 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఒక దశలో సుప్రీంకోర్టు కూడా అడిగింది, వాళ్ళ వాటా ప్రకారంగా వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటే ప్రధానమంత్రి అడ్డగించిందంటే మన పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన పేరుతో ఈ మధ్యన జరిపింది. ఆ మేరకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు. దాన్ని సాధించుకోవాలి. ఒకవేళ మాట తప్పితే మాత్రం విడిచిపెట్టే సమస్య లేదు. మరి తీన్మార్ మల్లన్న గారు మంచి జర్నలిస్టు, సామాజిక వేత్త, అవగాహన కలిగినటువంటి వారి నాయకత్వం లోపల ఆ కార్యక్రమం జరుగుతుంది. మరి మనం అందరం కూడా ఇవాళ వెళ్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ మిత్రులందరూ కూడా మన కార్యక్రమానికి నైతిక మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను వాళ్ళను మనసారా కోరుకుంటూ.
బీసీలు ఈరోజు చట్టసభలో కానీ ఏ విధంగానైతే 42% రిజర్వేషన్ మనం కల్పించాలి. కానీ అగ్రవర్ణ కులాలు ఈరోజు బీసీలు అణగదొక్కి వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నటువంటి బీసీలు అణగదొక్కి వాళ్ళు రాజ్యాధికారం చేపడుతున్నారు. ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం చేపట్టినప్పుడే మన బీసీల హక్కులు సాధించుకోగలుగుతాం మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం. బీసీలు ఈరోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. బీసీల కుల వృత్తులు ఈరోజు కనుమరుగైపోయినాయి. బీసీలు అనేది చాలా మంది నేతన్నలు కానీ, వడ్రంగిలు కానీ, అదే గౌడ కులస్తులు కానీ, అదేవిధంగా చేనేతలు కానీ చాలా మంది ఈరోజు కుల వృత్తులను మన కనుమరుగైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి.